అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన కార్పొరేటర్. జీవీఎంసీ అరవై మూడో వార్డు జయేంద్ర కాలనీలో గురువారం శిథిలమైన రోడ్లు, కాలువల మరమ్మతు పనుల నిమిత్తం శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించారు కార్పొరేటర్ గల్లా చిన్న. ఈ పనుల నిమిత్తం పన్నెండు లక్షల రూపాయలు నిధులు కేటాయింపు జరిగిందని ఆయన అన్నారు. వార్డులో పద్దెనిమిది నెలలుగా అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని, సుమారు పన్నెండు కోట్ల రూపాయల నిధులతో వార్డులో మౌలిక వసతులు అభివృద్ధులు అభివృద్ధి పరుస్తున్నామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కనుక మన గణబాబు గారు, అలాగే గణబాబు గారు అబ్బాయి మౌలిశివ గారు అందరూ కూడా మన గల్లా చిన్న గారి ద్వారా ఈ కార్యక్రమం ఎలాగైనా వాళ్ళకి చేయించు చిన్న అని చెప్పేసి దగ్గరుండి గతంలో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. చిన్న గారు కూడా ఈ విషయంలో చాలా సార్లు దాని మీద ఫైట్ చేసి తీసుకురావడం, ఈ టెండర్ తీసుకురావడం అనేది జరిగింది. కనుక ఈ శంకుస్థాపనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన కార్పొరేట్ గల్లా చిన్న గారికి మనం ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన వార్డు అధ్యక్షులైన జరుపతి నరసింహరావు గారు రెండు విషయాలు మాట్లాడతారు.
ఇచ్చిన మన మీ గౌరవనీయులైన గల్లా చిన్న గారు కార్పొరేటర్, అలాగే మీరు ముఖ్య అతిథిగా మహిళలు, మా అక్క చెల్లెలు, అమ్మలు అందరూ ఇచ్చేసినందుకు నా ధన్యవాదాలు. కాలంలో ఇప్పటికొచ్చి ఎవరు చేసింది లేదు. అటువంటిది మన ప్రభుత్వం ముందు లేకపోయినా సరే ఆ మూడు ఆ మూడు సంవత్సరాల్లో కూడా ఎంతో కృషి చేసి అక్కడ కళ్యాణ మండపం అంటూ, ఒక హాస్పిటల్ అంటూ కొన్ని తీసుకొచ్చి అది ఆల్రెడీ ఫినిష్ అయిపోతున్న పరిస్థితిలో ఉంది. అదే కాకుండా ఈ రెండు సంవత్సరాలు కూడా ఎక్కడెక్కడో తిరిగి ఏవేవో అందరినీ పట్టుకొని ఏదోలాగా నా ఏరియా డెవలప్మెంట్ చేయాలనుకుంటూ తెల్లవారి నుండి సాయంత్రం వరకు ఆఫీసులో కూర్చొని ప్రతి సమస్యను క్లియర్ చేస్తూ ఈ రోజుకి మన ఏరియా అంతా డెవలప్మెంట్ చేయాలని ఎంతో ఆసక్తితో రోడ్లు, కాలువలు మనం చూసింది లేదు. ఫస్ట్ ఇప్పుడు ఎప్పుడో మనం గతంలో చూసుంటాం, ఇప్పుడంటే లేదు. తెల్లవారి మనం కంప్లైంట్ ఇస్తే ఒక లైట్ కోసం మధ్యాహ్నం కల్లా రెడీ అవుతుంది. అలాగే మన ఏరియాలో ఈ సందులోకి ఎవరు వచ్చిందే లేదు. ఎందుకు ఉదాహరణకి మన కాసం గారికి మా అత్తగారు ఒక మాట చెప్పారు, ఆ ఏరియా కాలువ మొత్తం పోయింది, అందులో చెట్లు బలిసిపోయింది. నాకు పొద్దున్న చెప్పింది, మధ్యాహ్నం సరికి నేను సార్కి ఇన్ఫార్మ్ చేశాను, నాలుగు గంటలకల్లా అది చీకటితో కూడా వాళ్ళు కొట్టేసి వెళ్ళారు. అంటే డెవలప్మెంట్ ఇప్పుడు మనం చూస్తున్నాం. అంటే అతను ఎంత కృషి చేయకపోతే మనకి డెవలప్మెంట్ దొరకదు. కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళాలంటే మనం ఎంత ఇబ్బంది వెళ్ళాలి. అలాంటిది మన ఇంటి దగ్గర కూర్చొని ఉంటున్నారు. ఇప్పుడు మనం ఏ సమస్య చెప్పినా ఆ సమస్యని వెంటనే అతను పెద్దల దగ్గర తీసుకెళ్తూ అతను ఏదో అలా కృషి చేస్తూ మనకు కంప్లీట్ చేసి మనకు మనకు కావాల్సిన అవసరాలు తీరుస్తున్నారు. అంటే ఇటువంటి కార్పొరేటర్ మనం ముందు ముందుగా ఎంతో దీనిగా మనం ప్రోత్సహిస్తే అతను ఇంకొన్ని కార్యక్రమాలు, ఇంకొన్ని పనులు మనం చేపడతారు. మన కొండవాళ్ళ ప్రాంతంలో బోల్డు సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ వచ్చి చూసిన వాళ్ళు ఎవరు లేదు. ఈ రోజు ప్రతి సందులోను ప్రతి కొండ మీద కూడా అతను వెళ్ళి అన్ని చూస్తున్నారు. ప్రతిదీ ఎవరి సమస్య ఉన్నా, ఎంత వర్షాలు ఉన్నా, ఏదైనా సరే అతను వచ్చి సమస్య తీరుస్తున్నారు. ఇలాంటిది మనకి ఎప్పుడు లేదు. ఎప్పుడైనా మన కార్పొరేటర్ అంటే ఎక్కడికో వెళ్ళాలి, మల్కాపురం అక్కడికి ఎక్కడికి వెళ్ళాలి. కానీ ఈ రోజు మన ఇంటి ముందు వచ్చి మనకి అన్ని సమస్యలు తీరుస్తున్నారు. కనుక మనం అతన్ని ఉపయోగించుకోవాలి.
అంతేగాని మనం అతనికి వెళ్ళకుండా మనం చెప్పుకున్న మన సమస్యలు తీరవు. అందుకని మీరు దయచేసి ఇప్పుడు కాదు, నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో కూడా మనం ఎంత మన ఆసక్తితో మనం అతను సపోర్ట్ చేస్తే మనకు కావాల్సిన ఇంకొన్ని పనులు కూడా మనం చేసుకోవచ్చు. దీని మనసులో పెట్టుకొని కొద్దిగా ప్రోత్సాహం చేస్తారని ధన్యవాదాలు.
నమస్కారం. మరి ఈరోజు ఇక్కడ ఈ శంకుస్థాపన ఇవన్నీ చేస్తున్నామంటే మా స్థానిక నాయకులు ఎమ్మెల్యే గణబాబు గారి యొక్క ఆశీస్సులు, ఆయన యొక్క సహకారాలతోనే మనం ఈరోజు ఏ కార్యక్రమం అయినా చేయగలుగుతున్నాం. ఆయన నా వెంట ఉంటూ సపోర్ట్ చేస్తున్నారు. మనం చేసే ప్రతి పనిలో కూడా ఆయన యొక్క సపోర్ట్ ఉంది కాబట్టి మనం ఈ వార్డులోని ఇప్పటికీ పన్నెండు కోట్ల రూపాయల వరకు ఈనాటికి మనం చేస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో చాలా వర్కులు చేస్తామని మీకు తెలియజేస్తూ.